మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Saidapuram పంచాయతీలోని రైతు సేవా కేంద్రం నందు పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. రైతులు భూసార పరీక్షలు చేయించుకుని అందుకు అనుగుణంగా అవసరమైన ఎరువులు వాడాలని వ్యవసాయ అధికారిని హైమావతి సూచించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా రైతులకు వ్యవసాయంపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించామని చెప్పారు. అలాగే సాగు విధానంపై కూడా రైతులకు అవగాహన కల్పించినట్లు తెలిపారు. అనంతరం రైతులు తమ సమస్యలను తెలిపారని, దానికి సంబంధించి పరిష్కారాలను వివరించినట్లు చెప్పారు. అనంతరం రైతులతో కలిసి సాగు చేస్తున్న వరి పొలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రైతులు వెంకటేశ్వర్లు యాదవ్, సుబ్బయ్య, వ్యవసాయ సహాయకులు పుష్పమ్మ, రాజశేఖర్ పాల్గొన్నారు.
విలేజెస్ అంటే three units group of villages కేటగిరీలో క్లబ్ చేసి ఉంటారు. వాటిలో ముప్పై ఎక్స్పెరిమెంట్స్ వస్తాయి. ప్లాన్ కాపీలో చూడండి. ప్లాన్ కాపీలో మనకి ట్వెల్వ్ యూనిట్స్ ఇచ్చి ఉంటారు సార్. ట్వెల్వ్ యూనిట్స్లో అంటే ఇక్కడ విలేజ్లో ఉంటే వాళ్ళు అలాట్ చేస్తారు. ఆ, ఒక యూనిట్ ఒక మేడమే ఇంకా చేయాల్సిన అవసరం లేదు. ఎవరికి అలాట్ చేసిన వాళ్ళు విలేజ్ ట్యాగ్ చేసి ఉంటారు కదా, మీకు సార్లు ఇచ్చినారు కదా, రెండు సార్లు చేయాల్సి వస్తుంది సార్. యాప్ యాప్లో అంటే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫామ్ వస్తుంది. ఇది స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ యాప్లో
సెంట్రల్ గవర్నమెంట్ యాప్ ఉంది సార్,
అంటే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు.
సపరేట్.
ఆల్మోస్ట్ ఫినిషింగ్ అయిపోయింది కాబట్టి మీ లాగిన్లో మీకు తెలిసిపోతుంది ఏ నెంబర్లో క్రాప్ ఉంది అనేది. ఆ, దా దాన్ని బట్టి రిమైండర్ దాన్ని తీసుకుంటే మీకు వెంటనే లాగిన్ రాదు.
B S and D W
బాబు, మీరు ఏం చేస్తారంటే యాప్ కొత్తగా ఆ, కొత్తగా ఉన్నోళ్ళు ఉంటారు కదా బాబు, వా- ఇది మేడం సిసి సార్, ప్లే స్టోర్లో ఇలా ఉంటుంది సార్.